పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము ఉపదేశకుని గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి పదకొండవ వచనం వరకు, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుండి ఇరవై రెండో వచనం వరకు. ఒక పర్యాయం యేసు ఒంటరిగా ప్రార్థన చేసుకొంచుండగా ఆయన శిష్యులు కూడా అచ్చట ఉండిరి. అప్పుడు ఆయన వారిని, ప్రజలు నేను ఎవరినని భావించుచున్నారు అని అడిగెను. స్నాపకుడగు యోహాను అని కొందరు, ఏలియా అని మరికొందరు, పూర్వ ప్రవక్తలలో ఒకడు సజీవుడై లేచి వచ్చినని ఇంకను కొందరు అనుచున్నారు అని వారు సమాధానమిచ్చిరి. యేసు వారిని, మరి నేను ఎవరినని మీరు భావించుచున్నారు అని తిరిగి ప్రశ్నించెను. అందుకు పేతురు, నీవు దేవుని క్రీస్తువు అని బదులు చెప్పెను. పిమ్మట యేసు వారిని, ఈ సంగతి ఎవరికి తెలుపకుడు అని ఆజ్ఞాపించి, మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని పలికెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఇశ్రాయేలు ప్రజలకు మెస్సియా అంటే దేవునిచే అభిషేకింపబడిన వాడని, అతడు వారికి సకల బానిసత్వం నుండి విముక్తి చేసేవాడని భావించేవారు. అందులో మొదటి మొట్టమొదటి రోమన్ పాల పాలన నుండి విముక్తి చేసేవాడని భావించేవారు. రోమన్ల అకృత్యాలకు నలిగిపోయిన ప్రజలకు మెస్సియా గురించిన అభిప్రాయం అలా ఉండేది. కానీ ప్రభువు మెస్సియాకు నిజమైన నిర్వచనం చెప్పదలచాడు. అందుకు మొదట శిష్యుల నుండి, ప్రజల నుండి తన గురించి అభిప్రాయంను తెలుసుకున్నాడు. అయితే ఆనాడు ప్రజలకు ఈ విధంగా శిష్యులకున్న అభిప్రాయాన్ని సరిచేయాలనుకున్నాడు. అందుకే మెస్సియా హింసలను అనుభవించి శిలువ మరణం పొందుతాడని, దాని ద్వారానే మానవ రక్షణ జరుగుతుందని వివరించాడు.
అయితే తాను మెస్సయ అని ప్రజలకు తెలుపవద్దన్నాడు. అందుకు కారణం వారికున్న అభిప్రాయం ప్రకారం తాను చేయవలసిన రక్షణ కార్యానికి అడ్డు వస్తారని అప్పటికున్న అభిప్రాయం ప్రకారం తనను కేవలం బాహ్య విమోచకుడుగా పరిగణిస్తారని, తాను చేయబోయే కార్యక్రమాలకు దైవరాజ్య వ్యాప్తికి అమాయకంగా అడ్డు తగులుతారేమోనని భావించారు. అందుకే ఈ విషయాలు జరిగే వరకు గోప్యంగా ఉంచమని కోరాడు. ప్రియా స్నేహితులారా, మరి అనేక మంది దేవుడైనటువంటి యేసు ప్రభు కళ్ళెదురుగా కనిపిస్తూ ఉండగా స్నాపకుడగు యోహానని, ఏలియా అని, మరి పూర్వపు ప్రవక్తల్లో ఒకడు సజీవుడై లేచి వచ్చినని అనుకుంటూ ఉన్నారు. మరి పునరుత్థానంలో వారు విశ్వసిస్తూ ఉన్నారని మనకు అర్థమవుతూ ఉంది. మరి ప్రతి శిష్యుణ్ణి ప్రభు ఈనాడు అడుగుతూ ఉన్నారు, మరి నేను ఎవరినని మీరు భావించుచున్నారు? మరి అందరికీ సమాధానం ఉందో లేదో కానీ పేతురు గారు వెంటనే నీవు దేవుని కుమారుడవు, నీవు దేవుని క్రీస్తువు అని బదులు చెప్పటం ప్రభుని ఎంతో ఆనందపరిచింది. అయినప్పటికీ ఈ సంగతి పేతురు కాదు, పేతురు ద్వారా తన తండ్రియే పలికారని మనం వచనాలు చదువుకుంటూ ఉంటాం. మరి క్రీస్తు శ్రమలను అనుభవించాలి, మరి తన పవిత్రమైన రక్తాన్ని చిందించాలి అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రధాన అర్చకుల చేత, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినాన ఉత్థానమగుట అగత్యము అని ప్రభువే సెలవిస్తున్నారు. మరి ప్రభు యొక్క జీవిత జీవితంలో మనం చూసినట్లయితే ఆ సంఘటనలు జరిగి మరి రక్తము చిందించటం ద్వారా, మరణించి మరణించటం ద్వారా మరి మనకు రక్షణ అనేటువంటి సర్వ శాశ్వతమైన జీవితాన్ని మనకు ప్రభు ప్రసాదించి ఉన్నారు. మరి ఆ శాశ్వత జీవితాన్ని పొందాలి అంటే ప్రభు మన కోసం శ్రమించి మరణించి తీసుకుని వచ్చిన ఉత్థానాన్ని మనం ధ్యానించాలి, పాటించాలి, విశ్వసించాలి. అప్పుడే మనం ప్రభు సాధించినటువంటి పరలోక రాజ్యం మనది అవుతుంది. ప్రియ స్నేహితులారా, మరి జ్ఞాపకం ఉంచుకుందాం, నీవు నేను జ్ఞాన స్నానం అనేటువంటి అభ్యంగనం ద్వారా క్రీస్తులో కొనబడి ఉన్నాం. ఆయన యొక్క రక్తం చిందించి మనలందరినీ తన యొక్క రాజ్యానికి కొనుక్కున్నారన్న విషయాన్ని పదే పదే మనం ధ్యానించాలి. దయగల దేవుడు మన యొక్క విశ్వాసాన్ని దృఢపరచుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.